ఓం నమో వెంకటేశాయ నమః. శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతకల్ప మహత్యము. ఈ వ్రతకల్పం వింటే లేదా చదివితే భక్తికి మార్గం ప్రశస్తమవుతుంది. శ్రీ వెంకటేశ్వరుడు ఈ వ్రతం ద్వారా భక్తుల పాపాలను దూరం చేసి ఐశ్వర్యం, సౌభాగ్యం, సంతానం, ఆరోగ్యం ప్రసాదిస్తారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ వ్రతాన్ని శ్రద్ధ భక్తితో చేసిన వారికి స్వామి అనుగ్రహం లభిస్తుంది. గోవిందా గోవిందా జపముతో ప్రారంభించి వ్రతకథను శ్రద్ధగా వింటే శ్రీ వెంకటేశ్వరుని ఆశీస్సులు మనపై కురుస్తాయి. భక్తిభరిత హృదయాలతో వ్రతకల్పం విని శ్రీ వెంకటేశ్వర కృపకు పాత్రులు కాగలరు. ఈ శ్రీ వెంకటేశ్వర స్వామి వ్రతకల్పం గురించి పూర్తిగా వివరాలు కావాలనుకుంటే కింద డిస్క్రిప్షన్లో PDF రూపంలో ఇవ్వడం జరిగింది, చెక్ చేసుకోగలరు. దేవుని కరుణ ఎల్లప్పుడూ మీ ఇంటి మీద ఉండాలి. గోవిందా గోవిందా. Like, share, subscribe for more divine videos. ఓం నమో వెంకటేశాయ నమః.